సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం
శంకరాచార్యమధ్యమాం
తత్వవిదానందపర్యంతాం
తత్వవిదానందపర్యంతాం
వందే గురుపరంపరాం.
వందే గురుపరంపరాం.
ఓం శ్రీ గురుభ్యో నమః.
గురుభ్యో నమః.
పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. స్తోత్రమంజరి మనం విచారం చేసుకుంటున్నాం. ఇందులో పదో పేజీలో రెండవ శ్లోకం. ఓం యదా పంచావతిష్ఠంతే
ఓం యదా పంచావతిష్టంతే
జ్ఞానాని మనసా సహ
జ్ఞానాని మనసా సహ
బుద్ధిశ్చ న విచేష్టేత
బుద్ధిశ్చ న విచేష్టేత
తామాహుః పరమాం గతిం.
తామాహుః పరమాం గతిం.
చూడండి, ఇక్కడ ఇప్పుడు భగవంతుడు పరమాత్మ ఎవరు? ఏమంటే మనకు భగవంతుడు, పరమాత్మ ఇట్లా అని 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 మనకేమైందంటే భగవంతుడు అంటేనే మనకు దేవుడు అని తెలుస్తుంది. భగవంతుడు అంటే దేవుడు అని తెలుస్తుంది. కానీ భగవంతుడు అంటే ఏమైపోయింది అక్కడ?
పుంలింగం.
పుంలింగం వచ్చింది, పురుషుడు అని వచ్చేసింది. భగవంతుడు ఇప్పుడు పురుషుడా, పురుషుడు అని వచ్చేస్తే అప్పుడేమైపోయింది?
పురుష
భగవంతుడు పురుషుడు అని వచ్చింది. ఇంకా స్త్రీలు
లేదు.
స్త్రీలు భగవంతుడు అని రాలేదు. తర్వాత భగవంతుడు అంటే అందరూ అంటూ ఉంటారు దేవుడు ఉన్నాడు చూస్తూ ఉన్నాడు. ఎక్కడున్నాడు దేవుడు?
ఇక్కడే ఉంది, పైన ఎక్కడో ఉంది.
అట్లా చూస్తూ దేవుడు ఉన్నాడులే చూస్తున్నాడు. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే బాగా అలవాటైపోయినాయి. ఈ అలవాటు అయిపోయిండేటివి మారల్లా. మారాలంటే అది ఊరికే మారమని చెప్పట్లా. మామూలుగా ఏంటంటే ఇప్పుడు మనం అలవాట్లు కొన్ని చేసుకోవాలని చెప్పని అనుకుంటుంటారు. ఇప్పుడు మద్యపానము చేస్తూ ఉంటాడు, సిగరెట్ తాగుతూ ఉంటాడు. ఈ సిగరెట్ తాగేవాడు మద్యపానం చేసేవాడు, అది మారల్లా అని అంటూ ఉంటారు. అట్లాగా ఏమన్నా ఇక్కడ వచ్చి భగవంతుడు అంటే పురుషుడు, దాంట్లో నుంచి మారల్లా అని ఏమన్నా చెప్తున్నామా అంటే అట్లా చెప్పట్లా. ఎందుకంటే వాడు దాన్ని వాడు అది మారితే వాడికి ఏదో ప్రయోజనం ఉంటుంది. ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ ఏంటంటే శాస్త్రమును తెలుసుకో, తత్వము ప్రకారంగా నువ్వు భగవంతుడిని తెలుసుకో. తత్వం ప్రకారంగా భగవంతుని తెలుసుకోవాలి. కానీ నీ నీ బుద్ధికి నచ్చినట్లుగా తెలుసుకుంటే ఏమవుతుంది?
తప్పు.
తప్పుడుగా తెలుసుకున్నట్లు అవుతుంది. తప్పుడుగా తెలుసుకున్న దానివల్ల ఏమవుతుంది? సత్యము తెలియదు. సత్యము ఎంతవరకు తెలియదో అంతవరకు వీడు మళ్ళీ పుడుతూ ఉండాల్సిందే, మళ్ళీ చస్తూ ఉండాల్సిందే.
లేదు.
శాస్త్రం చెప్పేది సత్యం.
ఉపనిషత్ ఇప్పుడు మనకేం చెప్తుంది ఉపనిషత్తు? ఇక్కడ వచ్చేసి ఎప్పుడైతే ఎప్పుడైతే పంచ జ్ఞానేంద్రియాలు మనస్సు బుద్ధి చేష్టలుడిగి చేష్టలుడిగి ఉంటాయో, చేష్టలు చేష్టలు ఉడిగిపోయినా కానీ అవి లేకుండా పోలేదు. అప్పుడు అక్కడున్నదే అది పరమాత్మ, అది పరమపదము, అది పరమపదము. ఇప్పుడు అది పరమపదము అని ఆహుహు చెప్పుచున్నారు. ఎవరు చెప్తారు? తెలిసిన వాళ్ళు చెప్తారు, తెలిసిన వాళ్ళు చెప్తారు. కాబట్టి భగవంతుడు అనేది ఉపయోగించడం కరెక్ట్ కాదు. తత్వమాధ్యాత్మికం దృష్ట్వా తత్వదృష్ట్వాతు బాహ్యతః తత్వీభూతస్తదారామః తత్వాద ప్రచిదో భవేత్ అని గౌడపాదాచార్య స్వామి వారి యొక్క కారిక. అంటే తత్వం ఆధ్యాత్మికం అంటే లోపల, తత్వం ఆధ్యాత్మికం దృష్ట్వా తత్వదృష్టాదు బాహ్యత, బాహ్యంగా కూడా తత్వమునే చూడాలి, ఆంతరంగికంగాను తత్వమే చూడాలి, బాహ్యంగాను తత్వమే చూడాలి. తత్వదృష్ట్వాదు బాహ్యత తత్వీభూతస్తదారామ, తదారామ అంటే రమించుట, దాంట్లోనే తెలుసుకొనుట, దాంట్లోనే దాన్నే చూచుట. తత్వాద ప్రచ్యుతో భవేత్, తత్వము నుండి చ్యుతుడవు కాకూడదు. తత్వంలో ఉండాలి కానీ తత్వంలో నుంచి చ్యుతుడు కాకూడదు. చూడండి, మహర్షులు చెప్పుచున్నటువంటి మాటలు ఇవి. సరే, ఇప్పుడు మనం ఇట్లా తీసుకుంటే అప్పుడేమైపోయింది? సరే, ఇప్పుడు మనం విచారణ చేస్తున్నది మీకు అర్థమవుతుందా? అర్థమవుతుంది కదా? మీకు అర్థం కాలేదా?
అర్థం కావాలి.
మరి అర్థమవుతుందంటే చెప్పు, ఇట్లన్నా ఊపు. గమ్మున ఉంటే నాకు ఏమో వీళ్ళకి అర్థం కాలేదేమో అని అనిపిస్తుంది.
అర్థమవుతుంది.
అర్థమవుతుంది కదా, మరి అట్లా ఊపల్లా కనీసం ఇట్లన్నా అన్నారు. ఎందుకంటే
ఇప్పుడు మాట మాటకు భగవంతుడు ఉంటాడు అని అంటారు కదా స్వామి, అది మరి చెప్పకపోతే ఇంకెట్లా చెప్పాలి?
ఆత్మస్వరూపం గురించి చెప్తాను.
ఇప్పుడు చెప్తా ఉంటారు కదా.
ఇప్పుడు భగవంతుడు ఉండాడు అనేటువంటిది మీరు భగవద్గీతకు రాకముందు చెప్పిన మాట అది, అంతే కదా. భగవద్గీతను తెలుసుకుండే దానికి రాకముందు చెప్పిన మాట.
ఆ, పె- మీరు చెప్తా ఉంటే అది మరి.
ఇప్పుడు భగవద్గీతకు వచ్చారుగా, భగవద్గీతకు వచ్చిన తర్వాత భగవద్గీత ప్రకారముగా మాట్లాడాలి.
ఉమ్. అది ఇప్పుడు ఏమని చెప్పాలి?
ఇప్పుడు పరమాత్మానండి, పరమాత్మానండి, సరేనా? ఇప్పుడు నే నేను ఎట్లా చెప్పాలని అనుకున్నానంటే, ఇప్పుడు ఈ జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇక్కడుందిగా, ఇక్కడుంది. ఇక్కడుంటే ఇవి ఎప్పుడైతే చేష్టలు ఉడిగిపోయి ఉన్నాయో అప్పుడు అది పరమపదము అని అన్నారండి. ఇప్పుడు శరీరం ఇక్కడుంది, జ్ఞానేంద్రియాలు ఎక్కడున్నాయి, మనస్సు ఏడుంది, బుద్ధి ఏడుంది, ఇక్కడ ఇవి ఉడిగిపోయినాయి, ఇవి చేష్టలు ఉడిగిపోతే అప్పుడు అక్కడ ఉండేటువంటిది పరమపదం. అంటే పరమపదం అదైతే మరి ఇంకా ఇదంతా ఈ సృష్టిని అంతా ఎవరు చేశారు? ఈ సృష్టిని చేసిన వాడెవడు? దాన్ని పరిపాలిస్తున్న వాడెవడు? దాన్ని లయింపజేస్తున్న వాడెవరు? ఇదంతా జరుగుతూ ఉంది కదా, ఇదంతా జరుగుతుంది కదా. దీన్ని జరిపిస్తున్నటువంటి వాడు ఒకడు ఉన్నాడు కదా, మరి అది కదా చెప్పల్లా. పరమాత్మ అనేటప్పుడు ఈ సకల సృష్టిని ఎవడు పరిపాలిస్తున్నాడో అని కదా చెప్పాలా. అట్లా చెప్పకుండా ఇక్కడేమంటున్నాడు? పరమపదం అని అంటే, పరమపదం అని అంటే ఇక్కడేమంటున్నాడు? ఈడ మనస్సు, ఈడ జ్ఞానేంద్రియాలు, ఈడ బుద్ధి ఎక్కడైతే చేష్టలు ఉడిగిపోయి ఉన్నదో అది పరమపదము అని అంటున్నాడు. సరిపోతుందా ఇదేమన్నా? ఇప్పుడు ఈ జగత్తంతా ఎంత ఉంటే, ఈ జగత్ అనేటువంటి దాన్ని ఎంత ఉండేదాన్ని సృజించి దీన్ని ఇంత పరిపాలిస్తూ ఎంత జీవరాశులన్నీ ఉన్నాయి, ఎంత కదిలేటు ఉన్నాయి, ఎన్ని కదలకుండా ఉండేటు ఉన్నాయి, ఇన్ని ఉండగా వీటన్నింటినీ పరిపాలిస్తున్నటువంటి వాడు ఎవరు ఉంటే ఆయన పరమాత్మ అని చెప్పకుండా ఈడొచ్చి నువ్వున్నావే, ఎక్కడైతే ఎప్పుడైతే ఈ జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి చేష్టలుడిగి ఉంటుందో అక్కడ పరమాత్మ పదమని నువ్వు తెలుసుకో అని అంటే ఎట్లా ఉంటుంది? చూడండి, ఇప్పుడు ఇప్పుడు అప్పుడు జగత్తుని గురించి తీసుకోవాలన్నా వద్దా ఇక్కడ అనేది వస్తుంది.
పైగా కొంతమంది ఇప్పుడు వేదమును ప్రమాణంగా తీసుకుని బ్రహ్మమును గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బ్రహ్మమును గురించి చెప్పుచున్నారు. అలా బ్రహ్మను గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పుతూ ఉంటే వాళ్ళు ఏమని చెప్తున్నారు? ఒక ఒకరేమో సత్ సతే బ్రహ్మ అంటున్నారు. ఇప్పుడు సత్ బ్రహ్మ అని అంటే ఇప్పుడు అగ్ని అన్నామని అనుకోండి. అగ్ని అంటే అక్కడ ఏమేమి ఉన్నాయి? అగ్నిలో మండుతుందా?
అంటుంది.
వేడుందా? ప్రకాశం ఉందా? ఇప్పుడు వేడి, ప్రకాశము, మండుట ఇవన్నీ ఉన్నాయి కదా. దీంట్లో అగ్ని ఏది?
తేజస్సు, అగ్నిలో తేజస్సు. పాలలో నుంచి వెన్న నెయ్యి వచ్చినట్టు దాంట్లో ఇవన్నీ ఉంటుంది.
కలిసి ఉంది.
కలిసి కలిస్తే దాంట్లో
ఇప్పుడు అగ్ని అంటేనే వేడి ఉంది, అగ్ని ఉంది, వెలుతురు ఉంది, అవన్నీ ఉన్నాయి కదా.
రూపం ఉంది, రూపం ఉంది, వెలుతురు ఉంది, అన్నీ కలిసి ఉంది.
అవన్నీ అగ్ని యొక్క
రూపాలు.
రూపం సహజ ధర్మం.
సహజ ధర్మం. సహజ ధర్మం. దాంట్లో వేడి వేరే,
కాంతి వేరే.
కాంతి వేరే, మళ్ళీ అగ్ని వేరే అంటే బాగుంటుందా?
సరిపోదు.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పరమాత్మ అనేటువంటి వాడు సత్, సత్ మాత్రమే పరమాత్మ అని అంటున్నారు. సత్ మాత్రమే పరమాత్మ అని అంటే ఉండుట. సత్ అంటే ఏది ఉందో అది పరమాత్మ. మళ్ళీ చిత్, చిత్ అంటే తెలుసుకుంటే జ్ఞానం ఉంది చూడండి, జ్ఞానం పరమాత్మ కాదు అని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది ఏమంటున్నారు, జ్ఞానము పరమాత్మ, సత్ పరమాత్మ కాదు. ఇంకొంతమంది ఏమంటున్నారు, ఆనందం పరమాత్మ, ఈ సత్ చిత్తు పరమాత్మ కాదు అని అంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? మన ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుంది? సత్ చిత్ ఆనందము అవ్యయము, ఇవి నాలుగున్నటువంటిది పరమాత్మ.
అని ఇక్కడ మనకు శాస్త్రం ప్రతిపాదిస్తున్నది. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని తైత్తిరీయోపనిషత్తు చెప్తూ ఉంది. అంటే సత్యము, జ్ఞానము, అనంతము, ఇవి మూడు ఉన్నటువంటిది బ్రహ్మ. అంటే ఈ మూడు ఉన్నటువంటిది అంటే సత్యం ఒకసారి, జ్ఞానం ఒకసారి, అనంతం ఒకసారి ఉంటుందా? అగ్నిలో వేడు ఒకసారి,
అంత
కాంతి ఒకసారి, వెలుగుట ఒకసారి ఉందా?
అన్ని కలిసి
మూడు ఏకకాలంలో ఉన్నాయి. మూడు అని చూసే వాళ్ళు అనుకుంటున్నారే కానీ అగ్ని దృష్టిలో మూడు కాదు. అగ్ని దృష్టిలో మూడు కాదు. అగ్ని దృష్టిలో మూడా కాదు. ఉన్నది ఒక్కటే. ఆ ఒక్కదానిని తెలుసుకునే దానికోసంగాను ఇక్కడ మూడింటిగా చెప్పడం గుర్తించి వీళ్ళు ఇలా చెప్తున్నారు. అదేవిధంగానే ఇప్పుడు బ్రహ్మ బ్రహ్మ ఉన్నది, జగత్ ఉన్నది, బ్రహ్మ ఉన్నది, జగత్తు ఉన్నది. ఇప్పుడు బ్రహ్మ ఎక్కడున్నాడు, జగత్ ఎక్కడుంది?
బ్రహ్మలోనే జగత్తు ఉన్నది. జగత్తు ఉన్నట్లు ఉన్నది. ఉన్నట్లు ఉంది.
ఇప్పుడు బ్రహ్మ జగత్. మనకు విశ్వరూప సందర్శన యోగం కూడా భగవద్గీతలో పదకొండో అధ్యాయం వస్తుంది. ఇప్పుడు విశ్వరూప సందర్శన యోగం అని అన్నప్పుడు సకల బ్రహ్మాండమును తన యొక్క పొట్టలో పెట్టుకున్నట్లుగా చూపిస్తాడు. అప్పుడది అప్పుడేమైంది, తన పొట్టలో ఇప్పుడు గర్భవతి ఉంటుంది. గర్భవతి అయినటువంటి స్త్రీ గర్భములో ఒక శిశువుని మోస్తూ ఉంటుంది. ప్రసవ సమయం వచ్చినప్పుడు ఆ శిశువును ప్రసవిస్తుంది. ఆ విధముగా ఈ జగత్తునంతా కూడా భగవంతుడు తన పొట్టలో పెట్టుకుని ఉన్నాడా అంటే అలా పెట్టుకుని ఉన్నాడని చెప్తారు. అలా పెట్టుకొని ఉంటే అప్పుడు ఆయనకు పొట్ట ఉందిగా.
ఆ, అప్పుడు రూపం అయిపోతుంది. పంచభూతాలతో ఏర్పడినట్టే లెక్క.
పొట్ట ఉందనంటే మనిషి అయినాడు, మనిషి అయితే ఆయన పోతాడు.
స్వరూపం
కాబట్టి పొట్టలో పెట్టుకోలేదు.
లేదు,
పొట్టలో పెట్టుకున్నారని చెప్పేటువంటిది అప్పుడు ఏమైపోయింది?
తప్పైంది.
తప్పు అయిపోయింది.
సరే, ఇప్పుడు ఈ జగత్తుకు పైన కూర్చొని పరిపాలిస్తున్నాడా అనేటువంటిది ఇంకొక ప్రశ్న, ఇది ఒకటి వస్తుంది. పైన కూర్చొని పరిపాలిస్తున్నాడని అనుకోండి ఒకవేళ, అంటే అప్పుడు ఏమైంది? ఆయన పైన కూర్చొని దీన్నంతటినీ పరిపాలన చేస్తున్నాడు.
చూస్తున్నాడు.
ఎందుకోసం చేస్తున్నాడు? ఏమి లాభం ఉంది ఆయనకు దీని వలన? ఏదో ఒక లాభం ఉండాలి కదా. ఎవరైనా ఏ ప్రయోజనం లేకుండా ఎవడైనా పనిచేస్తాడు ఏదైనా అంటే ఎట్లా ఉంటుంది? అంటే అప్పుడు ఈయన పైన కూర్చొని చేస్తున్నాడా అంటే అవును, అలాగే పై లోకాల్లో ఉన్నాడు కాబట్టి పైనుండి ఈ లోకములను పరిపాలిస్తున్నాడు అని కొంతమంది చెప్తారు. ఇది కరెక్ట్ అవుతుందా అని అంటే ఇది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే పరమాత్మ భగవద్గీతలో మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ.
కించిత్
సూది ఇలా మన చేత గుచ్చితే ఆ సూది మన మోపినంత కూడా నేను కాకుండా లేదు అని అన్నాడు.
లేదు.
ఇలా అన్నప్పుడు అది భగవంతుడే కదా చెప్పాడు. మరి భగవంతుడు అలా చెప్పినప్పుడు భగవంతుడు పైన కూర్చొని దీన్ని పరిపాలిస్తున్నాడు అంటే తప్పైపోయింది కాదు. ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నామనంటే నేను ఊరికే సింపుల్గా చెప్తున్నా, వీటన్నింటినీ శాస్త్ర రూపంగా ప్రతిపాదించి చెప్పాలా. శాస్త్రరూపంగా ప్రతిపాదించి చెప్తే మనకు చాలా ఎక్కువ ఇదవుతుంది, ప్లస్ మనం ఆలోచించే సామర్థ్యం కూడా కొంచెం ఆలోచన చేయాల్సి వస్తుంది. సరే, అయినా మనం దాని గురించి కొద్దిగానే ఇప్పుడు ఈడ విషయం వస్తుందిగా, అప్పుడు ఏమైంది? అప్పుడు పరమాత్మ పైన అనేటువంటిది లేదు. అంటే పరమాత్మ ఎక్కడున్నాడు? సూది మనం మోపే అంత ప్రదేశం కూడా వేరేగా లేడు అని వచ్చిందిగా.
లేదు.
సరే, ఒప్పుకుందాము. ఇప్పుడు జగత్తు కనిపిస్తుంది కదా, జగత్తు కనిపిస్తూ ఉందా? అప్పుడు పరమాత్మ ఉన్నాడా? ఎందుకంటే ఈ శ్లోకం ఏమైంది ఇప్పుడు? నేను కాకుండా కించిత్తు కూడా లేదు అని చెప్పినట్లయింది. నేను కాకుండా కించిత్తు కూడా వేరే లేదు అని చెప్పినప్పుడు జగత్తు ఇక్కడ ఉంది, మనకు కనిపిస్తున్న జగత్తు కనిపిస్తుంది, కానీ భగవంతుడు చెప్పిండేది
కనిపిస్తుంది. సూది మొన ఉన్న ప్లేస్ కూడా లేదు.
వేరే లేదని చెప్పాడు. అంటే ఇప్పుడు మనకు కనిపిస్తా ఉండే జగత్తు తప్ప భగవంతుడు చెప్పింది తప్ప.
మనకు కనిపిస్తున్న జగత్తు తప్పు, బ్రహ్మ
అంటే మనకు కనిపిస్తూ ఉండేది
మిథ్య.
ఆ మనకు కనిపిస్తూ ఉండేటువంటిది తప్పు.
బ్రహ్మ సత్యం, జగన్మిథ్య.
మనకు కనిపిస్తూ ఉండేది కూడా తప్పు కాదు. మనకు కనిపిస్తా ఉండేది జగత్తుగా కనిపిస్తూ ఉంది, అదేం తప్పు కాదు, అది తప్పు కాదు. పరమాత్మ చెప్పింది తప్పు కాదు, పరమాత్మ చెప్పింది తప్పు కాదు, మనకు కనిపిస్తా ఉండేది కూడా తప్పు. ఎందుకంటే ఒకడు ఎర్ర అద్దాలు వేసుకున్నాడు. ఎర్ర అద్దాలు వేసుకుంటే ఏం కనిపిస్తుంది వాడికి?
ఎర్రగా కనిపిస్తుంది.
ఎర్రగా కనిపిస్తుంది. నల్ల అద్దాలు వేసుకుంటే నల్లగా కనిపిస్తుంది.
నల్లగా.
ఇప్పుడు వాడికి అప్పుడు ఎర్ర అద్దాలు వేసుకుని అంత ఎర్రగా ఉంది అని కనిపించడం తప్ప
వేసుకున్నాడు కాబట్టి కనిపించింది, కరెక్టే.
వాడికి కనిపిస్తుందిగా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక అతను అద్దాలు వేసుకోలేదు, కానీ పసుపుగా కనిపిస్తుంది వాడికి, పసుపుగా కనిపిస్తుంది. కామెర్లు వచ్చిన వాడికి పసుపుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కామర్లు వచ్చినటువంటి వాడికి కండ్లు పసుపు పసుపు వర్ణం అయిపోతాయి. అప్పుడు వాడికి కనిపించేదంతా పసుపుగా కనిపిస్తుంది. అందుకే మన వాళ్ళు అంటూ అంటారు, వీడికి
పచ్చకామర్లు పచ్చకామర్లు వచ్చిన వాడికి ఊరంతా పచ్చగా.
పచ్చగా కనిపిస్తుంది అని. విన్నారు కదా. అట్లా ఇప్పుడు అంతా వాడికి పసుపు కనిపిస్తుంది. ఇప్పుడు వా వాడికి కనిపిస్తున్నది తప్ప
కాదు, వాడికి వచ్చింది అలా కనిపిస్తుంది.
ఎందుకు? వాడిలో జబ్బు ఉన్నది. ఆ జబ్బు తగ్గిపోతే మామూలుగా కనిపిస్తుంది.
మామూలుగా
అంటే మనకు కనిపించే విధానం వేరే, వాడికి కనిపిస్తున్న విధానం వేరే కదా. అట్లాగే ఇక్కడ కూడా భగవంతుడు చెప్తున్నటువంటిదేమో అంతా నేనే ఉన్నానని చెప్తున్నాడు, మనకు కనిపిస్తూ ఉన్నదేమో జగత్తు కనిపిస్తున్నది. ఈ జగత్తుగా కనిపించేదానికి కారణం పొద్దున్నే చెప్పుకున్నాం, సంసారం హి కిమస్తి, దానికి కారణం అవిద్య. అవిద్య అని చెప్పుకున్నాంగా. ఈ అవిద్య అనేటువంటిది ఏదుందో ఆ అవిద్య ఏం చేస్తుందంటే, అవిద్య బలము ఆత్మయందు అనాత్మగా, సుఖమునందు దుఃఖముగా, శుచియందు అశుచిగా, మళ్ళేమి అనాత్మయందు ఆత్మగా, అని అనిత్యమునందు నిత్యముగా. అనిత్యం అనిత్యమైన దానిని నిత్యముగా చూస్తుంది, దుఃఖమైన దానిని సుఖంగా చూస్తుంది, సుఖంగా ఉండేదాన్ని దుఃఖముగా చూస్తుంది, అశుచి అయిన దాన్ని శుచిగా చూస్తుంది, శుచి అయిన దాన్ని అశుచిగా చూస్తుంది, ఆత్మను అనాత్మగా చూస్తుంది, అనాత్మను ఆత్మగా చూస్తుంది.
సుఖంగా దుఃఖంగా శుచిగా ఆత్మగా
చూడండి, అంటే అన్నింటికీ
ఆపోజిట్గా చూస్తుంది.
ఆపోజిట్. ఇక్కడ అవిద్య, అవిద్య అనేటువంటి దాని గురించి ఉదయం చెప్పుకున్నాం. దాన్ని అవిద్య అనేటువంటి దానికి చాలా అర్థాలు ఇచ్చినారు. చాలా అర్థాలు ఇచ్చి అవిద్య అంటే ఏ అర్థమును తీసుకోవాలి, ఏ అర్థాన్ని తీసుకోవాలి, ఆ అర్థము కూడా మనకు సరిపోవాలి. మళ్ళీ మనకు సరిపోవాలి, ఎందుకంటే సరిపోకుండా ఉండేదాన్ని మనం చెప్పకూడదు. కాబట్టి ఇప్పుడు అవిద్య అంటే ఇప్పుడు ఏం చేస్తుందంటే, అవిద్య అనేది ఒకటి ఉంటే దానిని ఇంకొకటిగా చూపిస్తుంది. ఆడుండేది ఒకటి ఉంటుంది,
చూపించేది వేరే
వీడికి చూపించేది ఇంకొకటిగా చూపిస్తుంది. ఆడ ఒకటి ఉంటుంది జ్ఞానం, వీనికి తెలిసేది ఇంకొక రకంగా తెలుస్తుంది.
వేరే
దానివల్ల కలిగే ఫలితం ఒకటి ఉంటుంది, వీడికి ఇంకొకటి అనిపిస్తుంది. అన్నీ అంతే, అన్నీ తలకిందుల వ్యాపారమే. ఇది చేసింది ఏది? అవిద్య. ఇప్పుడు అవిద్య ఎక్కడుంది అంటే అవిద్య నాలో ఉన్నది.
మనలోనే ఉంది.
అవిద్య నాలో ఉన్నది. సంసారం ఉందిగా. సంసారం అంటే ఏంటి? ఇప్పుడు పెళ్లి చేసుకుని ఉంటే సంసారమనా?
కాదు కాదు.
చూసేదానికి పెళ్లి చేసుకొని ఉండి వీళ్ళంతా ఉంటే దీన్ని సంసారం అని లోకంలో ఉండే వాళ్ళని అనుకుంటారు. వేదాంతం దగ్గరికి వచ్చేటప్పటికి సంసారం అంటే అది కాదు. వేదాంతం దగ్గరికి వచ్చేటప్పటికి సంసారం అంటే ఈ అవిద్యతో కూడి, అజ్ఞానముతో కూడి, అవిద్యన్నా అజ్ఞానమన్నా అంతా ఒకటే.
అవిద్యనే మాయా అని కూడా అనవచ్చు, అవిద్యనే మాయా అని కూడా అనవచ్చు. ఇప్పుడు ఈ అవిద్య అనేటువంటిది నాలో నాలో ఒక్కనిలో ఉండే దాని గురించి చెప్తే అవిద్య, నాలో ఒక్కనిలో ఉండేటువంటి దాని గురించి చెప్తే అవిద్య, అందరిలో ఉండేటువంటి దాని గురించి చెప్తే మాయ. ఇప్పుడు ఈ ఊరు, ఈ ఊరి పేరేంటి?
కుప్పం.
కుప్పం. ఎక్కడుంది?
ఇక్కడే ఏపీలో.
రికార్డుల్లో ఉంది. రికార్డుల్లో ఉంది అంతే కదా. రికార్డుల్లో ఇది కుప్పం అనుంది. తర్వాత వీళ్ళు ఏం చేశారు, దీనికి ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ ఒక బోర్డు పెట్టి ఆ బోర్డు పైన కుప్పం అని చెప్పి రాస్తారు. వచ్చిన వాళ్ళందరూ ఓహో ఇది కుప్పం అని అనుకుంటారు. ఈ ఊర్లో ఉండేవాళ్ళు కుప్పం అని అనుకుని ఉన్నారు. ఈ ఊరు ఎప్పుడన్నా చెప్పిందా కుప్పం నేను అని? ఈ ఊరు చెప్పలేదు, ఈ ఊర్లో ఉండే జనం చెప్తా ఉన్నారు. ఈ జనం అందరికీ ఏమైంది, ఇది కుప్పం అని అందరి మనసుల్లో
స్థిరపడిపోయింది. నామరూపం నామరూపం.
స్థిరపడింది. ఆ అలా స్థిరపడినదే, అలా స్థిరపడి ఉంది చూడండి, ఇది అందరిది ఉందే, అందరికి సంబంధించి సంఘటితంగా ఉండేటువంటి అవిద్య.
జ్ఞానం.
ఈ సంఘటితమైన అవిద్యను మాయా అంటారు. అదే ఒకనిలో ఉండేదైతే అవిద్య.
అవిద్య.
ఒకనిలో ఉండేదే అంతటా ఉంది, అందరిలో ఉండేది కూడా అదే. అందుకనే అందరినీ కలిపి చెప్తే మాయ, వీడిని ఒకని గురించి చెప్తే అవిద్య. ఇప్పుడు ఈ అవిద్య వలనే కదా ఈ జగత్తంతా ఉన్నది.